తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో భద్రత ప్రశ్నార్థకంగా మారింది. vemulawada రాజన్న దర్శనానికి వచ్చే భక్తులను క్షుణ్ణంగా పరిశీలించడానికి వచ్చే భక్తులకు ఆలయానికి రక్షణగా ఉండాల్సిన రక్షణ సిబ్బంది వారి విధులను ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తున్నారు. ప్రధానంగా రాజగోపురం వద్ద భద్రతా వ్యవస్థను పర్యవేక్షించాల్సిన సిబ్బంది పట్టించుకోవడం లేదు. ఆలయ భద్రతా సిబ్బంది యొక్క మెటల్ డిటెక్టర్లు, హ్యాండ్ డిటెక్టర్లను ప్రైవేట్ వ్యక్తుల చేతికిచ్చి తనిఖీలు నిర్వహించేలా చేయడం వివాదాస్పదంగా మారింది. ఆలయ భద్రత కోసం 12 మంది ఎస్పీఎఫ్ సిబ్బంది, 36 మంది హోంగార్డులు విధులు నిర్వహిస్తున్నారు. ఇదిలా ఉండగా తమ ఆయుధాలను సైతం ప్రైవేట్ కాంట్రాక్టర్ల దగ్గర పనిచేసే అనామకులకు ఇచ్చేసి చేతులు దులుపుకుంటున్నారనే విమర్శలు ఉన్నాయి. భద్రత విషయంలో క్షణక్షణం అప్రమత్తంగా ఉండాల్సిన ఎస్పీఎస్ సిబ్బంది, హోంగార్డులు ఇలా బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించడం విమర్శలకు దారితీసింది. భద్రతా సిబ్బందిపై ఉన్నతాధికారుల పర్యవేక్షణపై కొరవడిందని విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఇప్పటికైనా ఉన్నతాధికారులు రాజన్న ఆలయంలో భద్రతా సిబ్బంది సరైన విధులు నిర్వహించేలా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
కార్యనిర్వహణాధికారి శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దేవస్థానం, vemulawada.